హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే నేను మీకు సందువ చేపల ఇగురు అయితే చూపిస్తున్నాను. కూర అయితే అద్భుతంగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఈ కూరనే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. చూస్తున్నారు కదా, వాటికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు మనం కూర ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్లో కొంచెం సాల్టు, కారం, పసుపు, ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇలా కలిపేసుకుని అన్నీ కలిసేటట్టుగా పక్కన పెట్టేసుకోవాలి ఒక పది నిమిషాలు. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఇంకా గసగసాలు, లవంగం చెక్క కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా ఇదే జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మసాలా పేస్ట్ ఇలాగైతే వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసి ఒక నిమిషం వేయించేసేయండి. ఒక నిమిషం వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని అంతా కూడా వేసేసి స్టవ్ని స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకోండి. రెండు నిమిషాలు వేగిన తర్వాత ఈ మసాలా పేస్ట్కి పట్టేటట్టుగా తగినంత సాల్ట్, కారం, పసుపు ఇలా అన్నీ వేసేసాక కలిసేటట్టుగా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు అయితే వేయించేసుకోండి. చూడండి, రెండు నిమిషాలు వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. ముందుగానే ఉప్పు కారం ఇందులో ఎందుకు వేయాలంటే చేప ముక్కల్లో చప్పపడకుండా ముక్క ఉప్పు బాగా పడుతుందన్నమాట, కారం అదిను. ఇలా అన్నీ వేసేసుకున్నాక ఒక గ్లాస్తో నీళ్ళు అయితే వేసేసుకొని, మరి ఎక్కువ నీళ్ళు అయితే వేయకూడదు. చేప ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు అయితే వేసేసుకొని ఒక క్లాత్ తీసుకొని అటు ఇటు తిప్పుతూ స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి. చూడండి, ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా వస్తుందన్నమాట. ఐదు నిమిషాలు అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాక చూడండి ఇలా వస్తుందో. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత నూనె తేలుతుంది కదా, మనకు కర్రీ రెడీ అయిపోతుందని అర్థం. ఇప్పుడు కాస్తంత కొత్తిమీరని అయితే చల్లేసుకొని స్టవ్ని స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సందువ చేపల ఇగురైతే రెడీ అయిపోయింది. నేను చేసిన ఈ వంటలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడటమే కాదు, చేసుకొని తినేసేయండి.